మొంథా తుఫాను ప్రభావంతో Nellore జిల్లాలో అర్ధరాత్రి నుంచే భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. తీరం వెంబడి ఈదురు గాలులు వీస్తూ ఉన్నాయి. ప్రస్తుతం మైపాడు బీచ్లో ఉన్నాం మనం. సో ఇక్కడ అలల ఉధృతి కూడా ఎక్కువగా ఉంది. సో నిన్నటి నుంచే అలల ఉధృతి అనేది ఎక్కువగా ఉంది. సముద్రం దాదాపు ఇక్కడి నుంచి యాభై అడుగుల వరకు కూడా ముందుకు వచ్చింది. నిన్న అయితే మాత్రం ఇక్కడ మనం చూస్తున్న దానికంటే మరింత ముందుకు వచ్చింది. ఇప్పుడైతే కొంత అలల ఉధృతి తగ్గింది. అయినప్పటికీ ఇప్పటికీ కూడాను మనకు ఎగసిపడుతున్నటువంటి అలలు, రాకాసి అలలు కనబడుతూ ఉన్నాయి. సో తీరం వెంబడి ఉన్నటువంటి జిల్లాలో తొమ్మిది మండలాల్లో ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుందని ముందుగానే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మొత్తం నలభై రెండు గ్రామాలకు, ఈ తీరం వెంబడి ఉన్నటువంటి గ్రామాలకు హై అలర్ట్ అనేది జిల్లా అధికారులు ప్రకటించారు. సో ప్రత్యేక అధికారిగా వచ్చినటువంటి ఐఏఎస్ అధికారి యువరాజ్తో పాటు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా కూడా ఈ ప్రాంతాలపై ఎక్కువగా దృష్టి పెట్టారు. సో ఇవాళ సాయంత్రం వరకు కూడా కొన్ని చోట్ల భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు ఉన్నటువంటి నేపథ్యంలో అధికారులు అయితే అప్రమత్తంగా ఉన్నారు. గ్రామాల్లో ప్రజలందరూ కూడా ఎవరూ కూడా బయటకు రావద్దు. ముఖ్యంగా పెన్నా పర్యావక ప్రాంతాలు, అలాగే తీరం వెంబడి ఉన్నటువంటి నలభై రెండు గ్రామాలు, సో వీళ్ళందరికీ కూడా అవసరమైనటువంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు. సో ఇక్కడ బయటకి ఎవరూ కూడా అత్యవసరమైతే తప్ప ఎవరూ కూడా బయటకు రావద్దని హెచ్చరికలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇటు తీరం వెంబడి గాలుల వేగం, అలల ఉధృతి ఈ విధంగా ఉంటే, సో ఇక్కడ ఎగసపడుతున్నటువంటి అలలు ఒకవైపు, ఇవాళ వర్షం అనేది మరింత ఎక్కువగా కురిస్తే, ఎగువ వర్షపాతం అనేది ఎక్కువగా నమోదైతే పెన్నాకు ఇన్ఫ్లో పెరిగితే అవుట్ఫ్లో కూడా పెంచేటువంటి అవకాశం ఉంది. సోమశిల రిజర్వాయర్ నుంచి నీటిని దిగువకు విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పెన్నా పరివాహక ప్రాంతాల గ్రామాలు, ముఖ్యంగా కోవూరు పరిసర ప్రాంతాలు, అలాగే నెల్లూరు సిటీ పరిధిలో ఉన్నటువంటి భగత్ సింగ్ కాలనీ, ఈ ప్రాంతంలో పెన్నా నుంచి వరద ఉధృతి అనేది ఆ వరద ప్రవాహం కారణంగా లోతట్టు ప్రాంతాల్లోకి నీరు వచ్చేటువంటి అవకాశం ఉంది. గతంలో నీటిని దిగువకు విడుదల చేసినప్పుడు ఈ ప్రాంతాలు నీట మునిగినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడ అప్రమత్తంగా ఉన్నారు అధికారులందరూ కూడా. పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలని, ఎవరు కూడా బయటకు రావద్దని అలర్ట్ ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇవాళ భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది కాబట్టి సో ఇప్పటి వరకు నమోదైనటువంటి వర్షపాతం చూస్తే ఎక్కడ ఆందోళన చెందాల్సినటువంటి పని లేదు. కేవలం పద్ పదహారు సెంటీమీటర్ల వర్షపాతం, పదహారు మిల్లీమీటర్ల వర్షపాతం మాత్రమే అత్యధికంగా నమోదైంది. సో ఈ వర్షం అనేది మరింత ఎక్కువైతే ఇప్పటికే చాలా ప్రాంతాల్లోకి నీరు చేరింది కాబట్టి సో పంట పొలాలన్నీ కూడా నీట మునిగేటువంటి అవకాశం ఉంది, ఇళ్లలోకి నీరు వచ్చేటువంటి అవకాశం ఉంది. రేపటి నుంచి మరొక మూడు రోజుల పాటు కూడా కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. మరొక మూడు రోజుల పాటు కూడా జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ అనేది వాతావరణ శాఖ ఇప్పటికే కూడా ప్రకటించినటువంటి పరిస్థితుల్లో సో అధికారులందరూ కూడా ప్రజలు క్షేమంగా ఉండాలి, ఇళ్లలోనే ఉండాలన్నటువంటి ఆంక్షలు అయితే మాత్రం మొదటి నుంచి కూడా చెబుతూ ఉన్నారు. సో ఇవాళ రేపు కూడా మరింత జాగ్రత్తగా ఉండాలని అధికారులు అయితే మాత్రం ప్రజలకు చెబుతున్నటువంటి పరిస్థితి మాత్రం Nellore జిల్లాలో కనబడుతుంది. కెమెరా పర్సన్ వినోద్తో Murali, T V nine Nellore జిల్లా మైపాడు బీచ్ నుంచి.